ఒక రాజ్యంలో ఒక ముసలావిడ ప్రతి ఇంటికి తిరుగుతూ భిక్షమెత్తుకొని జీవిస్తూ ఉండేది. అయితే ఆ రాజ్యంలో కరువు రావడంతో రోజంతా ఎంత తిరిగినా ఒక్క ముద్ద అన్నం కూడా ఆవిడకి దొరికేది కాదు. అప్పుడు ఆ బిచ్చగత్తె పక్క రాజ్యానికి వెళ్తే కావలసినంత భిక్ష దొరుకుతుందని భావించి అలా అడవిలో ప్రయాణిస్తూ ఉంటే ఒక పెద్ద ఇంద్రభవనం లాంటి అతిపెద్ద కట్టడం బంగారు వర్ణంలో మెరిసిపోతూ కనిపించింది. వెంటనే ఆ ముసలావిడ ఆ భవనం దగ్గరకు వెళ్లి, అమ్మా ఆకలిగా ఉంది, భిక్ష ఉంటే వెయ్యండమ్మా అని అడుగుతుంది. వెంటనే లోపల నుంచి బంగారు ఆభరణాలు ధరించి వెలిగిపోతున్న ఒక అందమైన స్త్రీ వచ్చి భిక్ష వేసి వెళ్ళిపోతుంది. ఆవిడ అందాన్ని చూడగానే ఆ భిక్షగత్తె ఆశ్చర్యపోతుంది. వెంటనే అక్కడ ఒక చెట్టు కింద కూర్చొని భోజనం చేస్తుంది. ఇలా ముసలి బిచ్చగత్తె, అమ్మా ఆకలిగా ఉంది, భిక్ష ఉంటే పెట్టండమ్మా అని అడగడం, వెంటనే లోపల నుంచి అందమైన స్త్రీ వచ్చి భిక్ష వేయడం ప్రతిరోజు ఇలాగే జరుగుతూ ఉంటుంది. ఇలా కొన్ని రోజుల తర్వాత ముసలి బిచ్చగత్తె తనకు భిక్ష వేయడానికి వచ్చి అందమైన స్త్రీని చూసి ఆనందంతో కృతజ్ఞతాభావంతో, అమ్మా ఆకలిగా ఉంది భిక్ష వెయ్యమ్మా అని ఒక్కసారి అడగగానే మా అమ్మ నా కోసం కదిలి వచ్చి భిక్ష వేస్తోంది, ఎంత గొప్ప తల్లివమ్మా నువ్వు అని ఆ అందమైన స్త్రీని అనగానే వెంటనే అందమైన స్త్రీ, నేను అమ్మను కాదు, అమ్మ వేరే ఉన్నారు, నేను అమ్మగారి పరిచారికను మాత్రమే అని చెప్పగానే అప్పుడు ఆ ముసలి బిచ్చగత్తే, మరి అమ్మ అని పిలిస్తే నువ్వెందుకు వచ్చావు అని అడుగుతుంది. అప్పుడు ఆ భిక్ష వేసే అందమైన స్త్రీ, నువ్వు పిలిచింది అమ్మగారినే, కానీ అడిగింది భిక్ష కదా, అందుకే నేను తీసుకుని వచ్చాను అని చెప్తుంది. ఆ బిచ్చగత్తె సరేనని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత రోజు మళ్ళా ఆ భిక్షగత్తె వచ్చి అమ్మ అని పిలవకుండా, ఓ అమ్మగారి పరిచారిక వచ్చి భిక్ష వెయ్యమ్మా అని అడుగుతుంది. అప్పుడు ఆ పరిచారిక భిక్ష లేదు ఏమీ లేదు, పో పో అని చెప్పగానే అప్పుడు వెంటనే ఆ భిక్షగత్తె, అదేంటమ్మా ఎప్పుడు నువ్వేగా వేస్తున్నావు, అందుకే నిన్నే అడిగాను, నువ్వే వచ్చి భిక్ష వెయ్యమ్మా అని అడుగుతుంది. అప్పుడు అందమైన స్త్రీ అంటుంది, నువ్వు అమ్మా అని పిలిస్తే లోపల ఉన్న అమ్మగారు అది విని భిక్ష వెయ్యమని నాకు చెబితే నేను తీసుకుని వచ్చి నీకు భిక్ష వేస్తున్నాను, నాకు భిక్ష వేసే అధికారం లేదు, అంత అమ్మ చేతుల్లోనే ఉంది, ఇక వెళ్ళి ఇక్కడి నుంచి అని చెప్పి పంపించి వేస్తుంది. అప్పుడు ఆ ముసలి బిచ్చగత్తె అక్కడి నుంచి వెళ్లిపోయి ఆలోచించడం మొదలు పెడుతుంది. ఆ భవనం లోపల ఉన్నది సాక్షాత్తు జగన్మాతేనని గ్రహించి ఇంకా ఎన్నాళ్ళు భిక్షమెత్తుకుని ఈ జీవితాన్ని జీవించడం అని అనుకుని నాకు భిక్ష వేసే అమ్మవారిని చూడాలి అని భవనం దగ్గరకు వెళ్లి అమ్మ అని గట్టిగా పిలవడం మొదలుపెట్టింది. అప్పుడు ఆ లోపల నుంచి అమ్మవారి పరిచారిక వచ్చి, ఎందుకలా అమ్మ అమ్మ అని పిలుస్తావు అని అడగగానే అప్పుడు ఆ ముసలి బిచ్చగత్తె, నాకు అమ్మగారిని చూడాలని ఉంది, ఒక్కసారి చూడనివ్వండి అని అడిగితే అప్పుడు ఆ పరిచారిక, ఇప్పుడు అమ్మవారిని చూడడానికి కుదరదు, కావాలంటే భిక్ష వేస్తాను తీసుకో, ఒకవేళ అది సరిపోకపోతే నీకు భిక్షమెత్తుకునే అవసరం లేకుండా కావలసినంత ధనాన్ని ఇస్తాము తీసుకో అని అంటుంది. దానికి ఆ ముసలి బిచ్చగత్తె ఒప్పుకోకుండా నాకు అమ్మే కావాలి అంటూ గట్టిగా పిలుస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే లోపల నుంచి ఇంకో పరిచారిక వచ్చి, నీకు పెద్ద పెద్ద భవనాలు ఇస్తాం తీసుకో, ఒకవేళ అవి సరిపోకపోతే నిన్ను ఒక రాజ్యానికి అధిపతిని చేస్తాం, సంతోషంగా అనుభవించు అంటూ ఎన్నో రకాలుగా చెప్తారు. కానీ ఆ ముసలి బిచ్చగత్తె మొండిపట్టు పట్టి నాకు అవన్నీ వద్దు, అవన్నీ ఇస్తున్న అమ్మే కావాలి అంటూ గట్టిగా ఏడవడం మొదలు పెడుతుంది. అప్పుడు వెంటనే పరిచారికులు అమ్మవారి దగ్గరకు వెళ్లి, అమ్మా ఆ బిచ్చగత్తెకు నువ్వే కావాలంట, అమ్మ కావాలి అంటూ ద్వారం దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంది అని చెప్పగానే అప్పుడు ఆ అమ్మవారు ఇంతవరకు ఒక బిచ్చగత్తెలాగా మాత్రమే అడిగింది, కానీ ఇప్పుడు బిడ్డలాగా అడుగుతోంది, వెంటనే నా బిడ్డను లోపలికి తీసుకుని రండి అని చెప్పగానే వెంటనే అంతఃపురంలో ఉన్న పరిచారక స్త్రీలందరూ ఆ ముసలి బిచ్చగత్తెను భుజాలపైన మోసుకుని వెళ్ళి అమ్మవారి ఒడిలో కూర్చోబెడితే అమ్మవారు చూసి, వచ్చావా నాన్న అంటూ ప్రేమగా అన్నం తినిపించింది. ఇప్పుడు మనందరి జీవితాలు కూడా ఆ బిచ్చగత్తెలాగే ఉన్నాయి. ఒక బిచ్చగత్తెలాగా కాకుండా అమ్మను ఒక బిడ్డలాగా ప్రార్థిస్తే ఆ జగన్మాత మనల్ని తప్పకుండా కరుణిస్తుంది అని చెప్పేందుకు ఈ కథే ఒక ఉదాహరణ.
ఈ వీడియో మీకు నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట మాత్రం కొత్త మర్చిపోకండి.